హాయ్ హలో గైస్, నేనైతే ఇప్పుడు కడాయి పెట్టిన, నూనె పోసిన, నూనె కాగింది. ఇగో జీలకర్ర అయితే వేస్తున్నా. జీలకర్ర వేసినాక కరివేపాకు వేసిన. కరివేపాకు వేసినాక ఉల్లిగడ్డలు అయితే వేసిన. అవి పచ్చి ఉల్లిగడ్డ. పచ్చి ఉల్లిగడ్డ వేసిన శాంతసేపటికి ఉల్లిగడ్డ కాపిన ఉల్లిగడ్డ కటింగ్ చేసిన ఎల్లిపాయ ముద్ద పోపులనే వేస్తున్నా. ఒక 10 నిమిషాల తర్వాత ఉల్లిగడ్డ అయితే మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడైతే సాల్ట్, పసుపు చిటికెడంతా, ఇలా అయితే కలుపుకున్నా. మొత్తం ఇలా కలుపుకున్నాక ఉల్లిగడ్డ అయితే రెడ్గా అయ్యింది. ఉల్లిగడ్డ కాల్చి కటింగ్ చేసి వేసిన. మా బ్రదర్ వచ్చి ఇలా వండురా బాగుంటుంది అని చెప్పిండు. నేను ఎప్పుడు వండలే అన్న ఇలా అంటే, నువ్వు ఈసారి వండు నేను చెప్తా అన్నాడు. సరే అని చెప్పేసిన. ఇప్పుడైతే అలా మా అన్న చెప్పినట్టు వండిన. ఇప్పుడైతే కారం వేస్తున్నా. కారం తగినంత. ఏం చేపలని అడిగాడు మా బ్రదర్. చేపల పేరైతే నాకు తెలియదన్న, పంపించి ఇంటికి బావ అని చెప్పిన. నేను చేపలు చూపిస్తే గుర్తుపడతానన్నాడు. సరే అన్నయ్య అని చెప్పి చూపించిన. ఇప్పుడైతే చారు పోస్తున్నా. చింతపండు నానబెట్టి చారు చేసిన, చారు అయితే పోస్తున్నా. ఇగో చారు అయితే మొత్తం ఇలా మసిలింది. ఆయిల్ అయితే పైకి వచ్చింది. 10 నిమిషాల తర్వాత చేపలు వండడానికి ముందు చారే కావాలి, గ్రేవీ ఎక్కువ ఉండాలి చేపలకు. ఇక ఆయిల్ అయితే పైకి తేలింది. ముక్కలు అయితే వేస్తున్నాను. ముక్కలు వేసేటప్పుడు అయితే మా బ్రదర్ని చూపించాను. నువ్వు వండనైతే నేను చెప్తా అన్నాడు. ఇక ఒక్కొక్కటి అయితే తీసుకుంటూ చేపలు అయితే సాంబార్లో వేస్తున్నా.
ఇవి కేజీ చేపలు. చేపలు అయితే కంప్లీట్ చేసిన. ఇంకా 10 నిమిషాల తర్వాత చేప కుకింగ్ అయ్యింది. ఇప్పుడైతే మసాలాలు అన్నీ కలిపి పెట్టుకున్నాను నేను. మెంతులు, జీలకర్ర, ఆవాల పిండి, అట్నే చేపల మసాలా కూడా అన్నీ రోట్లు వేసి నూరుతాను నేనైతే. అప్పటికప్పుడే తయారు చేసుకుంటా చేపలు వండడానికి అయితే. ఆయిల్ అయితే మనం పోసిన కాడికి పైకి తేలింది చూడొచ్చు. చేప మొత్తం కుకింగ్ అయ్యింది. చేపల కర్రీ అంటేనే గ్రేవీ ఉండాలి. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసినాక ఒక్క నిమిషం ఇలా కలిపిన, ఎందుకంటే జల్లిగంట ఎందుకు వాడతానంటే నేను ఎక్కువ కర్రీస్లలో అదే వాడతాను. ముక్క ఉంటుంది చేపలలో.
చేప పేరు కొర్ర మెండు 500 కేజీ ఉంటుంది చెల్లి అని చెప్పాడు మా బ్రదర్. అవునా అని చెప్పాను.
తినేటప్పుడు మాత్రం వేరే గంటే వాడతాను.
నాకైతే చేపల పేరు తెలియదు అన్నయ్య అని చెప్పాను.
చికెన్ చేపలు మొత్తం కుకింగ్ అయిపోయినాయి.
ఇలా ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది.
ఈ చేప కామెంట్స్ ఏంటంటే నాకు మా బ్రదర్ చెప్పింది.
తింటే బాగుంటుంది ఆరోగ్యానికి. నా ఛానల్ నచ్చినట్టుంటే లైక్, షేర్ చేయండి.